O G cinema release అయ్యింది. థియేటర్ దగ్గర ఎంత నష్టాలకి గురి చేసిందో ఈ సినిమా మనందరికీ తెలిసిందే. ఫ్లాప్ కూడా అయ్యిందన్నమాట ఈ సినిమా. అయితే ఇదంతా బాగుంది అనేటువంటి మూమెంట్ లోనే సోషల్ మీడియాలో ఈ ఫోటో అండ్ వీడియో అయితే గుద్దవలుగా వైరల్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. అండ్ ఇక ఈ డూప్ పవన్ కళ్యాణ్ యాక్టర్ ని చూసిన తర్వాత అందరికి కూడా ఫ్యూజులు అయితే ఎగిరిపోయాయి. ఇదేంద్ర నాయన పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో యాక్టింగ్ చేయలేడా, ఇదేంది అసలు అని అందరూ కూడా పచ్చి పూకు బూతులు అయితే తిడుతున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక మూవీ టీమ్ లో పనిచేసే వాళ్ళు కొంతమంది బయటికి వచ్చి జనాలకైతే చెప్పారనమాట. ఏమని అంటే ఇట్లా పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో యాక్టింగ్ చేయలేడు, ఎవడో డూప్ యాక్టర్ తోటి యాక్టింగ్ చేపించిండ్రు. అసలు పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో తిప్పి కొడితే రెండు గంటలన్నర సినిమా ఉన్న దాంట్లో దాదాపు ఒక మహా అంటే ఒక గంట సేపే ఉంటాడు, మిగతా సినిమా మొత్తం ఆ డూప్ యాక్టర్ తోటే యాక్టింగ్ చేపించిర్రు అని వాళ్ళైతే చెప్పుకొచ్చారనమాట. ఇది విన్న తర్వాత చాలా మంది కింద ఏమని కామెంట్ సెక్షన్ లో ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే, ఓరి నాయన ఆ బూతులు మనం చదివే బదులు గుద్దనోరు మూసుకొని ఉండడం బెటర్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఎల్లక్షరం వాడుతున్నారు, ఎల్లక్షరం అంటే మీకు ఏందో తెలుసు. అండ్ ఎం డాష్ ఈ పదం వాడి తిడుతున్నారు. అండ్ ఇక ఇంకొంతమంది ఏమంటున్నారంటే పవన్ దొర పాలిటిక్స్ లో పైసలు ఓనియడు, ఇక్కడ సైడ్ సినిమా సైడ్ పైసలు ఓనియర్రా నాయన, రెండు దిక్కులు కావాలి, నాకు చాలా ఎక్కువ ఆశ ఉంది, ఇన్ని యానం పైసలు సంపాదించి ఏం చేస్తాడు, ఆ పేద జనాల కన్నా పంచితే ఏమవుతుంది అని ఇంకొంతమంది అయితే కామెంట్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇంకొంతమంది ఏమంటున్నారంటే అసలైంది రియల్ హీరో పవన్ కళ్యాణ్ కాదు, ఈ పక్కన ఉన్న యాక్టర్ అని ఇంకొంతమంది అయితే యాక్టర్ అయితే పొగుడుతున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇంకొంతమంది అయితే ఇట్లా అంటున్నారు, పవన్ కళ్యాణ్ కంటే ఈ సైడ్ యాక్టరే బాగున్నాడు కదా, డూబ్ యాక్టర్ చాలా అంటే చాలా పవర్ఫుల్ గా చాలా మంచిగా ఉన్నాడు వ్యక్తి ఆ ముదురు పవన్ కళ్యాణ్ కంటే అని కొంతమంది అయితే అంటున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇదంతా చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఈ సెలబ్రిటీలు ఏం చేసినా ఫేమస్ అవుతారా నాయన, తిట్టినా దగ్గినా దొడ్డికి పోయినా. అండ్ ఇక ఓవరాల్ గా వచ్చే సినిమాలో ఆయన లాంటి డూప్ ని పెట్టి మేనేజ్ చేసి వంద కోట్లు ఈయన తీసుకోవడం ఇంకా బాగుందిరా నాయన, ఈల పనే మంచిగా ఉంది అనేటువంటి విధంగా అయితే నాకైతే అనిపించింది ఫ్రెండ్స్. అంటే నాకు అప్పుడు అనిపించింది అనమాట, మనం ఇంత ఆనం గుద్దవలుగా కష్టపడి నైట్ దాకా పొద్దున్న నుంచి నైట్ దాకా గుద్దవలుగా కష్టపడ్డా కూడా మనకి తిప్పి కొడితే ఒక్క రోజులో ఆరు వందలు కూడా రా. అలాంటిది ఈయన ముప్పై రోజులు మొత్తం సినిమా షూటింగ్ లో ఆ డూబ్ యాక్టర్ ని పెట్టి వంద కోట్లు తీసుకోవడం ఈయన పనే మంచి ఉందిరా నాయన అనేటువంటి విధంగా అయితే నాకైతే అనిపించింది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ వీడియో? అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.